అందరికీ నమస్కారం అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. 2 BHK individual house అండి. ఇక్కడ ఫేసింగ్ అయితే కనుక మీరు చూస్తున్నారు మెయిన్ డోరు, ఇదంతా మెయిన్ డోరు. ఇక్కడ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారండి మెయిన్ డోర్ చుట్టూ. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 20 వెడల్పు ఉంటుంది, 45 అయితే లోతు ఉంటుంది. 20 x 45 place అండి. ఇది main door, teak wood door అయితే మీరు చూస్తున్నారు. ఈ ఇండివిజువల్ హౌస్ వచ్చి మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కు ఉంది. కాస్ట్ అయితే కనుక 70 lakhs అయితే చెప్తున్నారండి, 70 లక్షలు చెప్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది, సుమారుగా ఒక 58 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. SBI nationalise బ్యాంక్స్లో మీకు లోన్ కూడా ఎటువంటి కమిషన్ లేకుండా లోన్ కూడా ఇప్పిస్తామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. కింద టైల్స్ అయితే యూజ్ చేశారు, మొత్తం సన్గ్లాస్ ప్లైవుడ్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి కప్బోర్డ్ వర్క్స్. ఇక్కడ పూజా మందిరం అయితే ఇచ్చారు. మీకు సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను. ఈ హౌస్ ఫేసింగ్ అయితే ఉత్తరం ఫేసింగ్ అండి. నార్త్ ఫేసింగ్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు ఉంది ఇంటి ముందు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఈ బిల్డింగ్ అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. చూస్తున్నారు మీరు, విండోస్ కానీ డోర్స్ కానీ మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. ఇక్కడ సందులో కూడా ఒక బాత్రూమ్ అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. Thank you.